అందించాం, ప్రతి ఊరికి అభివృద్ధిని అందించాం. ప్రతి పండుగ ప్రతి కుటుంబం బంధుమిత్రులతో అంగరంగ వైభవంగా జరుపుకునే విధంగా జగనన్న పరిపాలించాడు. కానీ ఈరోజు ఆరోగ్యశ్రీ తీసేసి ఒళ్ళు బాగాలేకపోతే అప్పుల పాలు కావాలి. స్కూల్లో ఏ ఫెసిలిటీస్ లేకుండా అన్ని పీకేసి చదువుకోవాలంటే మళ్ళీ ప్రైవేట్ స్కూల్లో చేర్చి అప్పుల పాలు కావాలి. వెల్ఫేర్ స్కీమ్స్ ఉండవు. జగనన్న ఇచ్చినవి కూడా ఆపేశారు. చంద్రబాబు నాయుడు ఇస్తానన్నా కూడా ఇవ్వలేదు. మరి చేతిలో చిల్లి గవ్వ లేకుండా ఏ పండుగ చేసుకుంటారు, ఎలా చేసుకుంటారో చంద్రబాబు నాయుడు ఒకసారి చెప్పాలి. సో ఈరోజు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ప్రజల పక్షాన నిలబడి ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకునే నాయకులు వైఎస్ఆర్సీపీ నాయకులు మాత్రమే అని గర్వంగా చెప్పగలను. ఇది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాకు నేర్పించినది. ఆయన ఎలా అయితే ప్రజల్ని ప్రేమిస్తాడో, అభిమానిస్తాడో, ఆయన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఈ రోజు ఇక్కడ అన్న నగరిలో మేము ప్రజల మధ్యలోనే ఉంటూ సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నాం. కానీ మీరంటే ప్రాణం, మీకోసం ఏమైనా చేస్తాను, ఒక్కసారి గెలిపించరా, ఒక్కసారి గెలిపించరా అని అడుక్కున్న పవన్ కళ్యాణ్ మాత్రం 10 రోజులుగా హైదరాబాద్ లో కూర్చో ఉంటాడు. ఏ నిన్ను గెలిపించిన ఆంధ్ర ప్రజలకి, నిన్ను డిప్యూటీ సీఎం చేసిన ఆంధ్ర ప్రజలతో నువ్వు ఉండి సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలని తెలీదా? చేసుకోవాలన్న ప్రేమ లేదా అని అడుగుతున్నాను. యాక్టింగ్ తప్ప ఏమీ లేదు. అంతేనా? ఈరోజు నేను సూటిగా అడుగుతున్నా పవన్ కళ్యాణ్, ఏమయ్యా మా పార్టీని గెలిపించు, మీకు కావాల్సినవన్నీ చేస్తామన్నారు కదా, మరి ఇప్పుడు ఎందుకు చేయట్లేదా అని ఎవరైనా అడిగితే అవన్నీ